Hello friends, once again welcome to our channel. మన దగ్గర GoPro అయితే ఉంది. ఈ GoPro గురించి మీకు తెలిసే ఉంటుంది, ఇది ఒక యాక్షన్ కెమెరా. చాలామంది ఈ GoProని అయితే చాలా ఏరియాస్కి అయితే తీసుకెళ్తూ ఉంటారు. ఇది చాలా చిన్నగా ఉంటుంది కాబట్టి చాలామంది వ్లాగర్స్ దీన్ని తీసుకొని వెళ్తూ ఉంటారు. చాలామంది బైక్ రైడర్స్ కూడా దీన్ని చాలా ఏరియాస్కి అయితే తీసుకెళ్తూ ఉంటారు. ఒకసారి అయితే మిస్టర్ బీస్ట్ని ఒక క్వశ్చన్ అడిగారు. ఏ క్వశ్చన్ అంటే, మీ దగ్గర ఏమేం కెమెరాస్ ఉన్నాయంటే 300 నుంచి 400 పైగా GoPro cameras అయితే ఉన్నాయని చెప్పాడు. ట్రిప్స్కి వెళ్ళినప్పుడు మంచి మంచి వీడియోస్ అయితే దీని మీద తీయొచ్చు. నేను స్టార్టింగ్లో GoPro కొన్నప్పుడు ఈ GoPro ఒక్కటి ఉంటే సరిపోద్దా, దీంతో పాటు ఇంకేమేమి యాక్సెసరీస్ కావాలని చెప్పేసి నేను ఆలోచించి నాకు తెలిసి నేనైతే చాలా యాక్సెసరీస్ అయితే కొన్నాను. అసలు ఏ యాక్సెసరీస్ దేనికి ఎలా యూజ్ అవుతుందో ఈ వీడియోలో అయితే మనం చూద్దాం. దాదాపుగా నా దగ్గర 15 యాక్సెసరీస్ అయితే ఉన్నాయి. ఏ యాక్సెసరీస్ దేనికి ఎలా ఎలా యూజ్ అవుతుందో మనం ఈ వీడియోలో అయితే చూద్దాం. ఫస్ట్ మనం మెమరీ కార్డ్ నుంచి చూద్దాం. మెమరీ కార్డ్ చూడండి, కార్డ్ అయితే మనం దీంట్లో వాడుకోవచ్చు. మనం దాదాపుగా 512 దాకా అయితే వెళ్ళొచ్చు. మనం సేమ్ ఇలాగ పెట్టిన తర్వాత దీన్ని ఇలా నొక్కితే మెమరీ కార్డ్ అయితే ఈజీగా పెట్టేయచ్చు. తర్వాత మనం వచ్చేసి కావాలంటే మీరు ఎక్స్ట్రా మెమరీ కార్డ్స్ కూడా ఏమైనా పెట్టుకుంటే మంచిది. బ్యాటరీ దీంట్లో పెట్టిన తర్వాత ఇక్కడ మీరు GoProని జాగ్రత్తగా గమనిస్తే మీకు ఇక్కడ ఒక సి కేబుల్ అయితే కనపడుతూ ఉంటుంది. ఈ సి కేబుల్ దీనిపైన ఒక క్యాప్ అయితే వస్తుంది. మనకు ఒక సి కేబుల్ మాత్రం వస్తుంది. కొన్నిసార్లు మనం మైక్ వాడేటప్పుడు ఆ మైక్ 3.5 mm జాక్ అయితే ఉండదు. కాబట్టి మనం ఏం చేయాలంటే మనం కొనాల్సిన ఫస్ట్ యాక్సెసరీ వచ్చేసి చూసారా, ఆడియో అడాప్టర్. ఇంకోండి, ఈ ఆడియో అడాప్టర్ ఏం చేస్తుందంటే ఇక్కడ ఏదైతే సి కేబుల్ ఇచ్చాడో ఈ సి కేబుల్ని మనం దీని మీద ఇలా ప్రెస్ చేసి పెట్టేయచ్చు. దీనికి పెట్టిన తర్వాత ఇది అలా ఫిట్ అవుతుంది. చూసారా, దీంట్లో 3.5 mm jack as well as C cable కూడా అయితే ఒకటి ఇచ్చాడు. ఈ సి కేబుల్తో మనం ఏమైతే ఆడియోని అయితే రికార్డ్ చేసుకోవచ్చు ఈజీగా. మన దగ్గర సపరేట్గా మైక్ ఉన్నప్పుడు ఈ 3.5 mm జాక్ని అయితే వాడుకోవచ్చు.
మన దగ్గర ఇంకో GoPro accessories అయితే ఉంది. ఇది వచ్చేసి చెస్ట్ స్ట్రాప్ మౌంట్. ఇది మనం చెస్ట్కి అయితే ఎలా పెట్టుకోవచ్చు, ఎలా పెట్టుకోవాలో మీకు చూపిస్తాను చూడండి. ఇది ఎలా తీసుకున్న తర్వాత దీన్ని మనం దీంట్లో ప్రెస్ చేసి ఇలా నొక్కితే చాలు, మనకి ఇది ఇలా అయితే అయిపోద్ది. తర్వాత మనం దీన్ని కెమెరాకి సెట్ చేసుకోవాలి. మన దగ్గర ఈ క్లిప్ ఉంటే ఈ క్లిప్ తీసుకొని ఈ రబ్బర్ పైకి అని తర్వాత దీన్ని దీంట్లోకి ఇలా నొక్కితే చాలు. ఇలా నొక్కి మళ్ళీ ఇది లూజ్ అవ్వకుండా దీన్ని ఈ రబ్బర్ని మళ్ళీ మళ్ళీ అదే విధంగా ఇలా గట్టిగా గుచ్చితే ఇలాగా మనం ఎప్పుడైనా ట్రిప్స్కి వెళ్ళినప్పుడు కెమెరా సపరేట్గా పట్టుకోకుండా ఈ చెస్ట్ స్ట్రాప్ మౌంట్ అయితే మనం ఈజీగా ఎటైనా సరే వీడియో తీసుకుంటే వెళ్ళిపోవచ్చు. ఇంకో యాక్సెసరీస్ వచ్చేసి మన దగ్గర ఇది హెడ్ స్ట్రాప్ మౌంట్. ఇది మీరు గమనిస్తే ఇది GoProది ఒరిజినల్ది. మిగతావి అయితే మీకు ఇంత ఎలాస్టిక్గా అయితే రావు. ఇవి చూడండి, చాలా ఎలాస్టిక్ అయ్యిద్ది. దాంతోపాటు మనకి ఇక్కడ లూజ్ చేసుకోవడానికి కూడా ఇదైతే ఇచ్చాడు. దాంతోపాటు లోపల చూడండి, ఇక్కడ రబ్బర్ అయితే ఇవన్నీ గమనించవచ్చు. ఈ రబ్బర్ ఏంటంటే మనకి స్ట్రెస్, తలకేం స్ట్రెస్ కాకుండా ఈ రబ్బర్ ఎంతసేపు అన్నా సరే మనం పెట్టుకోవచ్చు. ఎక్కువగా మెయిన్గా మౌంటైన్స్ లేదా సైక్లింగ్ చేసేవాళ్ళు మౌంటైన్స్ కిందకు వచ్చేసేటప్పుడు లేకపోతే అలాంటి టైంలో ఇది బాగా యూజ్ అయ్యిద్ది. ఇది మామూలుగా ఇలా ఇలా మనం పెట్టుకొని ఎక్కువగా మౌంటైన్స్కి అయితే చేస్తారు. హెల్మెట్ లేకుండా ఇలా పెట్టుకొని చేయొచ్చు. ఇది ఎలా పెట్టుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఇది ఉంది కదా, ఈ క్లిప్కి మనం GoPro అయితే ఫస్ట్ సెట్ చేసేసుకోవాలి. దీనికి మళ్ళీ ఈ స్క్రూ అయితే మనం ఇలాగా ఫిట్ చేసేసుకుంటాం. కదలకుండా కొద్దిగా గట్టిగా స్క్రూ బిగించవచ్చు. బిగించిన తర్వాత డైరెక్ట్గా మనం ఇది హెడ్కి అయితే పెట్టుకోవచ్చు. ఇలాగా ఇది ఒక బెస్ట్ యాక్సెసరీస్. ఎవరైతే సైక్లింగ్ చేసే వాళ్ళకి లాంగ్ డ్రైవ్స్లో వెళ్ళేటప్పుడు సైక్లింగ్ కానీ, రోడ్ల మీద అంటే ఇది బాగోదులే కానీ సైక్లింగ్ చేసే వాళ్ళకైతే మౌంటైన్ వాటి మీదకైతే బాగుంటుంది. ఫ్లోటింగ్ హ్యాండిల్ గ్రిప్ మామూలుగా అయితే ఇది కూడా మీకు GoPro ఒరిజినల్ స్ట్రిప్పే. చూడండి, చాలా క్వాలిటీగా కనిపించింది. ఈ ప్లాస్టిక్ కూడా మంచి క్వాలిటీగా అయితే కనిపిస్తుంది. దాంతోపాటు ఇది కూడా ఇస్తాడు ఈ గ్రిప్కి. ఇది మనం చేతిలో పెట్టుకొని ఇలా పట్టుకొని వీడియో తీసుకోవచ్చు. కావాలంటే వీడియోలు తీసుకోవడానికి, లేదా బీచ్లో ఎప్పుడైనా వెళ్ళినా సరే మీకు ఫ్లోట్ అవుతానే ఉంటుంది. ఎప్పుడైనా మీరు పడవలో కూర్చొని ఎటైనా బీచ్కి వెళ్ళినప్పుడు లేదా ఎటైనా మీరు సైలింగ్ చేసేటప్పుడు కానీ ఇలా పట్టుకొని మీరు వీడియో తీసుకోవచ్చు. ఒకవేళ మిస్టేక్లో చేయి జారి కింద పడిపోయినా సరే వాటర్లో మళ్ళీ అది పైన ఫ్లోట్ అవుతూనే ఉంటుంది. మీరు మళ్ళీ ఈజీగా తీసుకోవడానికి అయితే బాగుంటుంది. మరి ఇది ఎలా ఫిట్ చేయాలంటే చూడండి, మన దగ్గర ఈ క్లిప్ ఉంది కదా, ఈ క్లిప్ తీసుకోండి. ఈ క్లిప్ తీసుకొని దీన్ని ఇలా పెట్టండి. ఇలా పెట్టి ఇలా నొక్కండి. తర్వాత మళ్ళీ ఈ రబ్బర్ని కిందకు నొక్కేయండి. ఇలాగ గట్టిగా నొక్కారంటే ఇది మళ్ళీ ఫిట్ అయిపోయింది దాంట్లో. మళ్ళీ దీన్ని మీరు ఎంత లాగినా బయటికి రాదు. మళ్ళీ లాగాలంటే మళ్ళీ సేమ్ ఈ రబ్బర్ని ఇలా బయటికి తీసి మళ్ళీ ఇది ఇలా నొక్కితే ఇలా బయటకు అయితే వచ్చింది, బయటకు వచ్చింది. మళ్ళీ పెట్టాలనుకుంటే సేమ్ ఇలాగే ఇలా నొక్కి ఈ రబ్బర్ని అయితే మనం ఫిట్ చేసేయచ్చు. GoPro తీసుకొని సేమ్ ఇందాక మనం ఎలా అయితే ఫిట్ చేసాం సేమ్ దీనికి కూడా అలాగే ఫిట్ చేసేసుకోవచ్చు. ఒకసారి మీరు దీన్ని గట్టిగా టైట్ చేసేసిన తర్వాత మీరు వ్లాగింగ్ చేసేటప్పుడు కానీ, వ్లాగింగ్ కూడా బాగానే యూజ్ అవుతుంది. ఇది స్ట్రిప్ ఇలా పట్టుకొని మీరు ఈజీగా అయితే వ్లాగ్ చేసేయచ్చు. లేదా బీచ్లో కూడా కావాలనుకుంటే మీరు వాటర్లో కూడా వేసి ఎప్పుడైనా వాటర్ యాక్టివిటీస్కి వెళ్ళినప్పుడు ఎక్కడైనా ఇసుకలో గుచ్చేసి ఈజీగా మీరు ఇసుకలో ఎక్కడైనా అలా ఫిట్ చేసి అన్నా సరే ఇలా పెట్టి మీరు ఫిలిం చేసుకోవచ్చు. వాటర్ యాక్టివిటీ మొత్తం మీరైతే దీంట్లో షూట్ చేయొచ్చు. నెక్స్ట్ మన దగ్గర వచ్చేసి ఇది బైక్ మౌంట్ అయితే ఉంది. దీనిపైన మనం GoPro fit చేసుకోవచ్చు. ఎలా ఫిట్ చేసుకోవాలంటే ఫస్ట్ ఇది మనం రాడ్కి అయితే ఫిక్స్ చేయాలి. అది ఫిక్స్ చేసే ముందు ఫస్ట్ అయితే మనం ఇది లూజ్ చేసుకోవచ్చు. మనకి ఏ యాంగిల్లో కావాలంటే యాంగిల్లో. ఇది కూడా మనం ఈజీగా ఎటు కావాలనుకుంటే అటు తిప్పుకోవచ్చు. తర్వాత దీన్ని మనం టైట్ చేసేయచ్చు. ఇది టైట్ చేసే ముందు మనం GoPro fit చేయాలంటే ఫస్ట్ ఈ క్లిప్ కూడా కావాల్సి ఉంటుంది. ఈ క్లిప్ కూడా మనం ఏం చేయాలంటే ఇలాగ ఈ రెండు చూసుకొని ఈ క్లిప్ దీనికైతే పెట్టేయాలి.
ఈ క్లిప్ పెట్టిన తర్వాత ఈ బైక్ చూడండి ఇది ఎలా ఫిట్ చేస్తున్నాము. ఇది మనం దీనికి ఇలా పెట్టిన తర్వాత దీన్ని ఇలా టైట్ చేసుకోవాలి. ఇక్కడ గమనించండి, ఇది ఇలా పెట్టిన తర్వాత నేను దీనికి ఇది ఇలా పెట్టేసి కావాలనుకుంటే లూజ్ చేసేసుకుంటున్నాను. మనం ఎంతన్నా లూజ్ చేసుకోవచ్చు. అలా లూజ్ చేసుకొని ఇది దాంట్లోకి సెట్ చేయాలి. ఇంకా కావాలంటే పెద్ద రాడ్లు కూడా మనం ఇంట్లో పెట్టుకొని తీయొచ్చు. కావాలంటే ఇలాగ ఇంకా రాడ్ మనం తీసే కొద్దిగా అయితే వస్తుంది. సేమ్ ఇది ఇలా ఫిట్ చేసిన తర్వాత దీనికి కూడా మన GoPro ఇలా ఫిట్ చేసుకోవాలి. మనకి ఏ యాంగిల్, ఒకవేళ మీకు రోడ్డు అవన్నీ పడాలనుకుంటే ఇలా పెట్టుకోండి. కొంతమంది బైకర్స్ ఏం చేస్తారంటే వాళ్ళ ఫేస్ వాళ్ళ బ్యాక్గ్రౌండ్ అవి చూపించాలనుకుంటారు. మీకు ఒకవేళ బ్యాక్గ్రౌండ్ కావాలనుకుంటే ఇటు తిప్పి పెట్టుకోండి, లేదంటే ఈజీగా మనం రోడ్డుని ఫేస్ చేస్తే ఎలా అన్నా పెట్టచ్చు. ఇలా అయితే ఫిట్ చేసి మనం ఈజీగా మనం వెళ్ళే ట్రావెల్ బ్లాగు రోడ్స్ కూడా ఈజీగా అయితే తీయచ్చు ఈ స్ట్రాప్తో, బైక్ మౌంటింగ్. తర్వాత మళ్ళీ సేమ్ ఇలాగే లూజ్ చేసుకొని దీన్ని తీసేయడమే. కొంతమంది ఇంట్లో కూడా వీటిని రాడ్లకు బిగిస్తూ ఉంటారు. ఈ రాడ్లకు బిగించి పైనుంచి కూడా ఇలాగ రాడ్లకు ఫిట్ చేసి ఇలా అయితే వీడియోస్ తీస్తూ ఉంటారు. అలా కూడా మీరు ఇంట్లో కూడా ఫిట్ చేసుకోవచ్చు. ఇది మన దగ్గర ఇంకోటి షోల్డర్ స్ట్రాప్ అయితే ఉంది. ఈ షోల్డర్ స్ట్రాప్ కూడా మీరు ఈజీగా అయితే ఫిట్ చేసుకోవచ్చు. తర్వాత దీన్ని మనం లూజ్ చేసుకోవడం, టైట్ చేసుకోవడం అనేది ఇలా టైట్ చేసుకొని దీన్ని గట్టిగా లాగి ఇలా టైట్ చేసిన తర్వాత ఒకవేళ మీరు బైక్ అప్పుడు ఆ ఏరియా చూపించాలనుకుంటే ఈజీగా, లేదంటే నాకు బండి లేదు, బండికి ఇలాంటి రాడ్లు లేవు అనుకున్నప్పుడు ఈజీగా సైకిల్కి ఇలా అయితే పెట్టుకొని మీరు ఏ ఏరియా అయితే చూపించాలనుకుంటున్నారో ఈజీగా మనం ఏ ఏరియా అయితే చూపించాలనుకుంటున్నాం దానికి ఇలా ఫిట్ చేసుకుందాం. సేమ్ ఇలా పెట్టుకొని మనం ఏ ఏరియా అయితే చూపించాలనుకుంటున్నాం, ఒకవేళ మీకు ఇబ్బందిగా ఉంటే బండికి పెట్టడానికి ఇలా చేతికన్నా పెట్టుకోవచ్చు. ఇది కూడా ఒక యూస్ఫుల్ గ్యాడ్జెట్. ఈ క్లిప్ మౌంట్ అయితే మీరు గమనించవచ్చు. ఇది కూడా GoProది. మీరు బండిలు కొన్నప్పుడు ఇది కూడా మీకు ఇస్తాడు. ఇది కూడా సేమ్ మనం దేనికైనా ఇలాంటి బండ్లకి ఇలాంటి వేజెస్ ఉన్నప్పుడు ఇదైతే పెట్టొచ్చు. మీరు దీన్ని ఇలాగా గట్టిగా నొక్కినప్పుడు అది అలా ఫిట్ అయిపోయింది. దానికి మీరు ఇందాక సేమ్ ఇలా చూపించినట్టుగా ఈ క్లిప్ అయితే బిగించుకోవాలి. తర్వాత దీన్ని మనం ఈ క్లిప్ పెట్టుకున్న తర్వాత దీనికి సేమ్ ఎలాగ మనం ఎలా అయితే పెడుతున్నామో దీన్ని నొక్కి సేమ్ దీన్ని కూడా అంతే నొక్కి తర్వాత బ్యాటరీ పెట్టుకునేటప్పుడు పెట్టు సేమ్ ఇలాగా ఇది పెట్టుకుంటే చాలు. ఈ వైజర్కి మనం పెట్టుకున్న ఆగిద్ది. ఒకవేళ మీకు మౌంట్ ఈజీగా లేకపోతే దీన్ని కూడా ఈజీగా మనం రేపు బండి తోలేటప్పుడు అటు వెళ్ళి వచ్చేయచ్చు. చూడండి, మనకి ఇబ్బంది ఏముంది.
ఇలాగ మీకు దీంట్లో ఉండే స్టెబిలిటీ వల్ల మీకు వీడియో అయితే నీట్గానే వస్తుంది. మళ్ళీ తర్వాత కావాలనుకుంటే సేమ్ అంతే ఇలా క్లిప్ తీసి ఈజీగా అయితే మీరు తీసేయచ్చు.
ఇది చూడండి, ఇది హెల్మెట్కి అయితే మనం స్టిక్ చేసుకోవాలి. యువతల స్టిక్కర్ ఉంది చూసారు, ఇది హెల్మెట్కి అయితే మనం స్టిక్ చేసుకొని ఈ హెల్మెట్కి పెట్టిన తర్వాత దానికి మనం ఏం చేయాలంటే ఈ హెల్మెట్కి ఇదైతే మనం ఇన్సెట్ చేయొచ్చు. ఒకవేళ ఇది లేదనుకుంటే ఈజీగా ఇది ఉంది చూసారా, ఇది దీనికి దీని లోపల ఇలా ఇన్సెర్ట్ చేసిన తర్వాత పైన ఇక్కడ మనం GoPro అయితే పెట్టుకోవచ్చు. ఇదైతే మన హెల్మెట్కి పెట్టుకునే ఒక హెల్మెట్ మౌంట్. ఇది ఒక స్టిక్కర్, ఇది చూసారా, మనం ఎక్కడన్నా స్టిక్ చేసుకోవచ్చు దీన్ని. ఇది ఎక్కువ శాతం ఎక్కడ వాడతారంటే ఎవరైనా కారులో ట్రావెల్ చేసేటప్పుడు అద్దానికి కానివ్వండి, లేదా బ్యాక్ సైడ్ కానివ్వండి, ఎప్పుడైనా వీడియోస్ తీయాలనుకున్నప్పుడు పర్మనెంట్గా పెట్టుకోవడానికి అయితే ఇలాంటి మౌంట్ని అయితే వాడతారు. ఇది స్టిక్కర్, మనం తర్వాత పీకితే మళ్ళీ దాన్ని మనం యూజ్ చేయలేము. ఒకసారి ఎక్కడైనా సరే మీరు పర్మనెంట్గా దీన్ని స్టిక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది గమనించండి, ఇది GoPro charger. దీంట్లో మనం ఒకేసారి 2 బ్యాటరీలను అయితే ఛార్జ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఉంది చూడండి GoPro charger అని. దీనికి మనం ఈ వైర్ అయితే ఫిట్ చేసుకొని ఏదైనా ఛార్జర్ కనెక్ట్ చేసుకొని దీనిలో మనం 2 బ్యాటరీలు అయితే ఇది చూడండి ఇలా పెట్టుకొని ఈ GoPro battery ఏదైతే ఉందో దీన్ని ఇలాగైతే పెట్టేయచ్చు ఈజీగా. 2 బ్యాటరీలు అయితే ఇలా మనం పెట్టుకోవచ్చు. మామూలుగా అయితే మీరు బండిలు కొనేటప్పుడు ఇలాంటి బ్లూ కలర్ బ్యాటరీస్ అయితే నాకు 2 వచ్చినాయి. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎక్కువసేపు మనం ఛార్జింగ్ పెట్టినప్పుడు ఏం జరుగుతుందంటే బ్లూ కలర్ బ్యాటరీస్ కానీ ఈ బ్యాటరీస్ కానీ ఉబ్బిపోతాయి. ఆ ఉబ్బిపోయిన బ్యాటరీ నా దగ్గర లేదు, కానీ ఈ బ్యాటరీ ఒక్కసారి ఉబ్బిందంటే ఇంకా మళ్ళీ దాన్ని మనం GoProలో పెట్టి తీయలేము, అవి పాడైపోయినట్టు బ్యాటరీలు. కాబట్టి ఎక్కువసేపు ఛార్జింగ్ పెట్టి దీన్ని హీట్ చేయటం వల్ల ఈ బ్యాటరీస్ ఉబ్బుతాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఛార్జింగ్ ఎక్కువ పెట్టకుండా మహా అయితే ప్రతి బ్యాటరీ ఒక 2 అవర్స్ పెడితే చాలు. 2 అవర్స్లో అయితే మీకు ఫుల్ ఛార్జ్ ఎక్కిద్ది. ఛార్జింగ్ పెట్టేసి నిద్రపోవడం లాంటివి చేస్తే మాత్రం ఈ బ్యాటరీలు అయితే ఈజీగా పాడైపోతాయి. ఇది గమనించండి, ఇది ప్రొటెక్షన్ కేస్ అనొచ్చు. మనం ఎప్పుడైనా GoProని బయటికి తీసుకెళ్ళినప్పుడు ఎక్కడైనా మిస్టేక్లో తగులుతాయి అనుకునే టైంలో ఎలాంటివి అయితే మీరు కొనుక్కోవచ్చు. ఇది ఉలాంజీ కంపెనీ నుంచి GoPro protection case ఇది. దీనిలో మనం GoProని అయితే పెట్టుకొని దీంట్లో మనం వాడుకోవచ్చు. దాంతోపాటు ఎప్పుడైనా సరే GoPro ఏదైతే ఇక్కడ camera ఉందో ఈ కెమెరాకి దెబ్బ తగలకుండా ఉండటానికి మనం ఇలాంటి క్లిప్ కూడా మనకి ఇస్తాడు. ఈ క్లిప్ అయితే దీనికి మనం ఇలా సెట్ చేసేసుకోవచ్చు. అలాగా మీరు GoProని అయితే ఇలాగా ఇదైతే వాడుకోవచ్చు. ఇది ఉండటం వల్ల చాలా ప్రొటెక్షన్ అయితే ఉంటుంది. దాంతోపాటు దీనివల్ల ఇంకో బెనిఫిట్ ఏంటంటే ఇటు సైడు పైన మీకు ఏదైతే కనిపిస్తుందో ఇక్కడ మైక్ కానీ, ఇటు సైడ్ మైక్ కానీ, లేదా పైన చిన్న లైట్ కానీ పెట్టుకోవచ్చు. అంటే ఎట్ ఏ టైం మీరు ఒక మైక్ పెట్టుకోవచ్చు, ఒక లైట్ కూడా పెట్టుకొని ఈజీగా వ్లాగర్స్కి అయితే ఇలాంటిది ఇలాంటి ప్రొటెక్షన్ కేస్ అయితే ఒకటి బాగా యూజ్ అవుతుంది. మన దగ్గర ఈ క్లిప్ ఉంది, గమనించండి. ఇదేంటంటే మనం ట్రైప్యాడ్కి పెట్టుకునేటప్పుడు యూజ్ అయ్యే క్లిప్. మామూలుగా అయితే GoPro కొన్నిట్లకైతే కింద ఇస్తాడు, కానీ కొన్ని మోడల్స్కి అయితే ఇవ్వలేదు. అలాంటి టైంలో ఈ క్లిప్ అయితే మనకు యూజ్ అవుతుంది. ట్రైప్యాడ్ క్లిప్ అంటారు దీన్ని. ఈ ట్రైప్యాడ్ క్లిప్ ఎలా యూజ్ చేయాలంటే ఇటు చూడండి, ఈజీగా మనం ఏదైతే ట్రైప్యాడ్ తీసుకున్నామో ఈ ట్రైప్యాడ్కి ఇది నార్మల్గా పెట్టేయటం ఇలాగ. తర్వాత ఇది మనం లూజ్ చేసుకొని, ఈ పిన్ను లూజ్ చేసుకొని దీంట్లోకి GoPro గుచ్చితే ఇదైతే మనకి యూజ్ అవుతుంది. నెక్స్ట్ గమనించండి, మన దగ్గర ఉంది ఇది చిన్న ట్రైప్యాడ్ అయితే ఉంది GoProది. ఇది మీరు చిన్న ట్రైప్యాడ్, చాలా చిన్నది. ఎప్పుడైనా మీరు ఈజీగా హ్యాండ్లో పట్టుకోవచ్చు. చూడండి, చాలా ఈజీగా ఉంటుంది. ఎటైనా సరే మనం పట్టుకొని ఇది చాలా పట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. సేమ్ ఇంతే GoProని అయితే ఇక్కడ మనం క్లిప్ ద్వారా పెట్టేసి దీన్ని కూడా తీసుకొని వెళ్ళొచ్చు. ఇది కంపెనీ వాడు అయితే ఇస్తాడు. దీన్ని కావాలనుకుంటే మీరు కొద్దిగా హైట్ కూడా పెంచుకోవచ్చు. చూసారా, ఇది కొద్దిగా హైట్ కూడా మీకు పెరుగుతుంది. ఇలాగ వ్లాగర్స్ అయితే ఈజీగా మీరు చేతితో ఇలా పట్టుకొని వ్లాగింగ్ చేసేటప్పుడు ఈ GoPro అయితే మీకు చాలా యూజ్ అవుతుంది ఈ ట్రైప్యాడ్ అయితే. లాస్ట్గా అయితే మనం GoPro case అయితే చూద్దాం. GoProకి మన కంపెనీ వాడు ఇచ్చే కేస్ అయితే గమనిద్దాం. ఇదైతే నేను జనరల్గా వచ్చినప్పుడు చాలా లోపల సెటప్ అయితే ఉంది, ఇప్పుడైతే ఖాళీ చేస్తాను. ఇవన్నీ మనం దీంట్లో మనం ఇప్పుడు అన్ని యాక్సెసరీస్ చూసిన అన్ని యాక్సెసరీస్ దీంట్లో పెట్టుకోవచ్చు. అంటే పెద్దగా మనకి ఎక్కువ బరువు లేకుండా ఇలాంటి చిన్న బ్యాగ్ అయితే ప్రొవైడ్ చేస్తారు కంపెనీ వాళ్ళు. ఇదైతే మీకు GoPro ఎటైతే అటు తీసుకెళ్ళడానికి చాలా యూజ్ అవుతుంది. అయితే
ఫ్రెండ్స్, ఇప్పుడు దాకైతే మీరు GoPro accessories video అంతా చూసారు కదా. మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే ఈ వీడియో అయితే ఎక్కువ మందికి రీచ్ అవ్వదు. నేను ఇలాంటి వీడియోస్ ఎక్కువ చేద్దాం అనుకుంటున్నాను. మీ సపోర్ట్ ఇవ్వండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you very much.